అన్ని పోషకాలున్న హెల్దీ రెండు వంటలు అయితే మీకు చూపిస్తాను. ఏహే ఇవి పోషకాలు ఎక్కడున్నాయి, ఇవి మాకేడబోతాయి అంటారా, పిజ్జాలు బర్గర్లే పోతాయి అంటారా? లేదండి, ఇవి ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి మీకు నచ్చిన ఐటెం ఇంకొకటి కంటిన్యూగా చూడండి, మీకు అర్థమవుతుంది ఏం వీడియో పెట్టాను అనేసి. చూడండి, మన ఛానల్ ముందుగా చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ అయితే చేయండి మీకు నచ్చితేనే, ఓకేనా? బలవంతం ఏం లేదండి. ఇప్పుడు ముందుగా అయితే ఇందులో నేను చిక్కుళ్ళు, బఠానీలు, మొక్కజొన్న గింజనల్ని, అదే విత్తనాలు ఉంటాయి కదా మొక్కజొన్న, ఇవి మూడైతే మంచిగా వాష్ చేసుకొని ఒక 2 విజిల్ అయితే ఇచ్చుకున్నానండి. ఇది ఎలాంటి పోపు లేకుండా చూడండి. ఇంతకుముందు ఓల్డెన్ డేస్లో మన అమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ మంచిగా ఇలా చేసుకొని ఒక కప్పు నిండా తిని పడుకునే వాళ్ళండి. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. మనం ఇప్పుడు ఈ అడ్డమైన గడ్డి తింటున్నాం కాబట్టి ఇన్ని ఆరోగ్య ఇష్యూస్ బాగా ఫేస్ చేస్తున్నాము. తప్పుగా అనుకోవద్దు ఇట్లా అంటుందని, నిజమా కాదా ఒక్కసారి అయితే మీరే చెప్పండి. దీనికైతే ముందుగా వీళ్ళు ఇప్పుడు అప్పుడు పోపు కూడా ఏం లేదండి, గిట్లా కొంచెం నూనె వేసుకొని కారము, ఉప్పు, ఎల్లిగడ్డ ఉంటుంది చూసినా, అది మంచిగా రోట్లో దంచుకునే వాళ్ళండి. దంచి ఇగో ఇట్లా ఇప్పుడు ఈ రోల్ నా దగ్గర లేదు కాబట్టి నాకు వచ్చిన ఇదే మన చెయ్యి ఉంది కదా సరే అనేసి కొత్తిమీర ఇవైతే మంచిగా అదే కలిపేశానండి. కలిపేసుకొని అయితే ఈ మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం చూడు, ఆ ఉడకబెట్టిన విత్తనాలు అయితే ఇందులో వేసుకున్నామండి. మంచిగా వేసుకొని అయితే ఈవినింగ్ ఇవి స్నాక్స్లోకైనా తినొచ్చు, లైక్ కళ్ళు అండి. కళ్ళులోకి మా నాన్న వాళ్ళు అట్లా కళ్ళులోకి అయితే మంచిగా తినేవాళ్ళండి. నిజంగా చాలా ఇప్పటికీ వాళ్ళు హెల్తీగా ఉన్నారండి. ఇంకొక వంట అయితే చూపిస్తాను. ఇది అన్ని రకాలు అంటే లైక్ గుడ్డు పోషకాలు ఉన్నదే. మళ్ళీ ఇది నేను మైదా పిండితో చేసింది కాదండోయ్, సజ్జలు, కొర్రలు, రాగులు అన్నీ కలిపి పట్టిస్తానండి. ఎందుకంటే మన హెల్త్ మనకి ఇంపార్టెంట్ కదా. ఇది చూడ్డానికి నల్లగా ఉంది, ఈ మనకెడ పోతే మంచిగా కలర్ కలర్గా ఉంటే పోతాయి అంటే అది మీ ఇష్టం. సరే, మీరు ఎప్పుడైనా పిండిలు పట్టించినప్పుడు ఒకటే పట్టియకుండా ఇలా కొన్ని కొన్ని వేసి పట్టించుకుంటే చాలా మంచిదండి. హెల్త్ను కాపాడుకుందాం. ముందుగా 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. అది అంటే అది చేసి పెట్టాను, ఇది చేసి పెట్టాను. ఎందుకంటే ఇది తింటే అది, అది తింటే ఇది అనేసి అయితే వాళ్ళకి పిల్లలకి ఆప్షన్ అయితే ఇస్తాను అన్నట్టు, రెండు తినాలనేసి. ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాను, కొంచెం జీలకర్ర పసుపు వేసుకొని ఈ 2 ఉల్లిగడ్డలు అయితే కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. ఎందుకంటే మనం స్టఫింగ్ కోసం అనమాట. ఇవి మంచిగా మగ్గినాక ఇందులో కొంచెం ఉప్పు కారం అయితే వేసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్నాక ఇగో చూడండి చపాతీ చూడండి, అన్ని రకాలు కలిసింది కాబట్టి నల్లగా కనబడుతుంది కదా. దీన్ని మంచిగా డబ్బా షేప్లో, మీకు లైక్ ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే డబ్బా షేప్లో అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక మంచిగా మనం ఈ ఆనియన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టిన దాన్ని ప్లస్ ఉడకబెట్టిన గుడ్డును మధ్యలోకి 2 ముక్కలు చేసుకొని అయితే ఈ విధంగా అయితే పిల్లలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అందుకే కొంచెం టైం తీసుకొని అయితే ఈ విధంగా అయితే నేనైతే చేస్తున్నాను. ముందుగా మళ్ళీ ఒక కడాయి పెట్టుకుందాం. అంటే మీకు ఒకవేళ ఫోల్డింగ్ ఎలా నచ్చితే నేను అంటే అన్ని రకాల టైప్స్లో చేసేసాను. మంచిగా కాల్చుకొని ఒకటి ఒక షేపు ఇట్లా షేప్లలో అయితే మంచిగా చేశాను. మీ దగ్గర ఉంటే సాస్తో తినండి, లేదంటే టమాటా చట్నీతోనైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే సాసులు ఈ మధ్యలో అవైలబుల్ అందరికీ అందుబాటులోనే ఉంటున్నాయి కదా. ఇలా కట్ చేసుకొని తింటే సేమ్ ఎగ్ పఫ్ లెక్కనే అండి. ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఎగ్ పఫ్లు ఎంత ఉన్నాయండి, ఇంట్లో మంచిగా చేసుకుందాం.